Shivaratri రోజు చేయకూడని పనులు. ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం. maha shivaratri హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో ఒకటి. ఈ రోజును భక్తులు ఉపవాసం, జాగరణ, భజనలు మరియు శివపూజలతో ఆచరిస్తారు. శివుని అనుగ్రహం పొందే ఈ మహత్తరమైన సందర్భంలో కొన్ని పనులు పూర్తిగా నివారించాలి. ఎందుకంటే ఇవి ఆధ్యాత్మికతకు విరుద్ధంగా ఉండడమే కాక శివుడి అనుగ్రహాన్ని కూడా తగ్గించవచ్చు. ఈ సందర్భంగా శివరాత్రి రోజు భక్తులు చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. మాంసాహారం, మద్యం సేవించకూడదు. శివరాత్రి రోజున శరీరాన్ని శుద్ధంగా ఉంచుకోవడం ఎంతో ముఖ్యం. మాంసాహారం తినడం, మద్యపానం చేయడం పూర్తిగా నివారించాలి. శివుడు త్యాగం, సాంద్రమైన ఆధ్యాత్మికతకు చిహ్నం. మాంసాహారం, మద్యం లాంటి పదార్థాలు మనసు, శరీరాన్ని కలుషితం చేస్తాయి. ఉపవాసం ద్వారా శరీర శుద్ధి, ఆత్మశుద్ధి సాధ్యమవుతుంది. అహంకారం, అశుద్ధ భావనలు దూరంగా పెట్టాలి. శివరాత్రి కేవలం ఒక పండుగ కాదు, అది మన మనస్సును పరిశుద్ధం చేసుకోవడానికి గొప్ప అవకాశం. ఇక ఇతరులను అవమానించరాదు, అహంకారం కూడా ప్రవర్తించరాదు. ద్వేషం, అసూయ, కోపం లాంటివి దూరం పెట్టాలి. ఈ రోజున శివుడు అత్యంత కరుణామయుడు. ఆయనను పూజించే మనం కూడా కరుణా ప్రేమతో ఉండాలి. రాత్రి జాగరణ చేయాలి. శివరాత్రి రోజు రాత్రి నిద్రపోవడం శాస్త్ర విరుద్ధంగా భావిస్తారు. శివరాత్రి అంటే శివుని రాత్రి. ఈ రాత్రంతా శివునికి అర్పణ చేయాలి. భజనలు పాడుతూ శివుణ్ణి ధ్యానిస్తూ గడపాలి. రాత్రంతా జాగరూకంగా ఉంటే శివుని కృప లభిస్తుంది. ఇక తులసి ఆకులను శివుడికి అర్పించరాదు. తులసి ఆకులను విష్ణు పూజలో మాత్రమే ఉపయోగించాలి. పురాణాల ప్రకారం తులసీదేవి శివుని పూజలో భాగం కాదు. కేవలం బిల్వపత్రాలు అంటే మారేడాకులు మాత్రమే శివుని పూజకు సమర్థమైనవి. తులసిని ఉపయోగించడం శాస్త్రోక్త విధానానికి విరుద్ధం. పాలను వ్యర్థం చేయకూడదు. శివలింగం మీద పాలు అభిషేకం చేయడం గొప్ప పద్ధతి అయినప్పటికీ ఆ పాలను వృధా చేయకూడదు. అభిషేకించిన పాలను భక్తులు తీర్థంగా తీసుకోవాలి, లేదా ఆ పాలను అవసరమైన వారికి దానం చేయాలి. కేవలం పాలు పోయడం ద్వారా శివుడు సంతోషించాడు. నిస్సహాయులకు సహాయం చేయడమే నిజమైన భక్తి. ఇక శివలింగానికి శంఖంతో అభిషేకం చేయరాదు. శివుడి అభిషేకానికి శంఖాన్ని అసలు ఉపయోగించరాదు. పురాణాల ప్రకారం శంఖం లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. శివుడికి శంఖంతో నీరును పోయడం శాస్త్ర విరుద్ధంగా ఉంటుంది. శివ పూజలో కేవలం తాంబూలం లేదా నాణ్యమైన రాగి పాత్రను ఉపయోగించాలి. నల్ల రంగు లేదా ఎర్ర రంగు వస్త్రాలు ధరించరాదు. శివరాత్రి రోజు నలుపు లేదా ఎరుపు రంగు దుస్తులను ధరించకూడదు. నల్ల రంగు తామసికత్వాన్ని సూచిస్తుంది. ఎరుపు రంగు రాజసికత్వానికి సూచిక. తెలుపు, పసుపు, లేత నీలం, ఆకుపచ్చ వంటి శాంతిని సూచించే రంగులను ధరించడం శుభప్రదం. ఇక ఇంట్లో కలహాలు, నెగిటివ్ ఎనర్జీకి అవకాశం ఇవ్వకూడదు. శివరాత్రి రోజున ఇంట్లో కలహాలు కలిగించే విధంగా ప్రవర్తించరాదు.
శివుడు శాంతి స్వరూపి. ఈరోజు మనం కూడా మన కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగాలి. నెగిటివ్ ఎనర్జీని తగ్గించేందుకు శివ స్తోత్రాలు, మంత్రాలు పఠించాలి. దానం చేయకుండా ఉండరాదు. శివరాత్రి రోజు దానం చేయడం గొప్ప ఫలితాలను ఇస్తుంది. అన్నదానం, వస్త్రదానం, ధనదానం, పుస్తకాలు, జ్ఞానం పంచడం ఈ పనులను తప్పక చేయాలి. అయితే ఈ రోజున దానం చేయకపోతే ఆ అవకాశాన్ని కోల్పోయినట్లే. శివుణ్ణి ఒక విధంగా పూజించకూడదు. శివుడు పరబ్రహ్మ స్వరూపుడు. ఆయన్ని భిన్నమైన మార్గాల్లో పూజించవచ్చు. కేవలం పూజ చేసేటప్పుడు మాత్రమే శివుణ్ణి తలచడం సరైంది కాదు. భజనలు పాడడం, శివుని కథలు వినడం, ధ్యానం చేయడం ద్వారా కూడా ఆయన్ని ఆరాధించవచ్చు. కేవలం ఆలయంలో పూజ చేసి మర్చిపోకుండా మనసు శుద్ధిగా ఉంచుకొని శివుని నిత్యం ధ్యానించడం ముఖ్యమైనది. శివరాత్రి రోజున పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు: ఉపవాసం చేయాలి. ఆహార నియమాలను పాటిస్తూ తల నిష్కల్మషంగా ఉంచాలి. శివ మంత్రాలను జపించాలి. ఓం నమ శివాయ మహామృత్యుంజయ మంత్రం. శివుణ్ణి ధ్యానం చేయాలి. అహంకారాన్ని వదిలి పరమశివుని తత్వాన్ని అర్థం చేసుకోవాలి. శివక్షేత్ర సందర్శనం చేయాలి. ఆలయానికి వెళ్ళి శివుణ్ణి ప్రార్థించాలి. ప్రజలకు సహాయం చేయాలి. అన్నదానం, మంచి మాటలు చెప్పడం ద్వారా శివుడి కృప పొందాలి. ఇక శివరాత్రి అనేది కేవలం పూజల కోసమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక జీవన మార్గాన్ని గుర్తు చేసుకునే రోజు. ఈ రోజున నిషిద్ధమైన పనులను నివారించి ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంపొందించుకుంటే శివుని అనుగ్రహం మనపై చిరకాలం నిలిచి ఉంటుంది. ఓం నమ శివాయ. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.